డోన్ మండలం వలసల గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమంలో TDP రాష్ట్ర కార్యదర్శి, వాల్మీకి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ Valasala Ramakrishna పాల్గొని పింఛన్ లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ఏ రాష్ట్రంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో వృద్ధులు, వికలాంగులు, నిరుపేదలకు ఎన్టీఆర్ భరోసా పథకం ఊరట ఇస్తుందని పేర్కొన్నారు. కూటమి ప్రభుత్వం ప్రతి నెలా పింఛన్ను ప్రతిష్టాత్మకంగా అందిస్తుంటే వైసీపీ పార్టీ దుష్ప్రచారం చేస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. దివ్యాంగులకు పింఛన్ రద్దు అవుతుందంటూ అబద్ధపు మాటలు చెప్పడం సిగ్గుచేటు అని విమర్శించారు. పింఛన్ పొందిన వృద్ధులు, మహిళలు మాట్లాడుతూ కన్న కొడుకులు పట్టించుకోకపోయినా చంద్రబాబు నాయుడు ప్రతి నెలా పింఛన్ ఇస్తూ ఆదుకుంటున్నందుకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
మా ఇళ్ళల్లో మా కొడుకులు కోడళ్ళు పెట్టోళ్ళ
ఆ సార్ ఇచ్చినాడు, చంద్రబాబు అన్న ఇచ్చినాడు.
మాకు ఇది ఆయననే మాకు పెద్ద కొడుకు నెలకి మాకు పింఛను.
ఆయనే మాకు ఆధారం, బాణం, మాకెవరు లేరు.
మా కొడుకుతో మా కొడుకు మాకు ఎవరు లేరు మాకు. ఆయన పెద్ద కొడుకు అయి మాకు నెల నెల పింఛను ఇస్తున్నా, 4000 రూపాయలు ఇస్తున్నాడు.
ఆయన్నే మాకు.
నాకు సారు పింఛన్ సారు 6000 ఇచ్చినాడు. వికలాంగ నేను.
ఎన్టీఆర్ భరోసా పింఛన్ల కార్యక్రమాన్ని ప్రతి నెల 1వ తారీఖున ప్రతి ఇంటి దగ్గర పోయి ఇవాళ మన రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు మొదలుకొని ఎమ్మెల్యేలు, మంత్రులు, తెలుగుదేశం పార్టీ గ్రామ నాయకులు, బూత్ కన్వీనర్లు అందరూ కూడా పేదల సేవలో పాల్గొంటున్న ఒక పవిత్రమైన కర్తవ్యాన్ని ఈరోజు మన రాష్ట్రంలో నిర్వహిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. 34,000 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఈ పింఛన్ పథకానికి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖర్చు చేస్తున్న విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంత పెద్ద మొత్తం బడ్జెట్ను ఈ దేశంలో ఖర్చు పెట్టడం లేదు. పేదల కోసం, వృద్ధుల కోసం, వికలాంగుల కోసం, మరి మంచానికే పరిమితమై లేవలేని వాళ్ళ కోసం ఇవాళ ఇంత పెద్ద ఎత్తున బడ్జెట్ను మన రాష్ట్ర ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఖర్చు చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. 200 రూపాయల పెన్షన్ను 2000 చేసిన ఘనత మన ఎన్టీ రామారావు గారికి, మన చంద్రబాబు నాయుడు గారికే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అసలు పెన్షన్ పథకాన్ని ప్రవేశపెట్టినదే తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ, ఎన్టీ రామారావు గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి 4,000 రూపాయలు వృద్ధులకు, దివ్యాంగులకు 6,000 రూపాయలు, డయాలసిస్ పేషెంట్లకు 10,000 రూపాయలు, 15,000 రూపాయలు మంచానికే పరిమితమైన వాళ్లకు ఈ ప్రభుత్వంలో పెన్షన్ ఇస్తుందంటే ఇది ఈ పెన్షన్ కార్యక్రమానికి ఎంత ప్రాధాన్యత ఇస్తుందో ఈ ప్రభుత్వం మనం ఇవాళ అర్థం చేసుకోవచ్చు. దాంట్లో అందుకోసమే ఇంత ప్రతిష్టాత్మకంగా ఈ పెన్షన్ కార్యక్రమాన్ని ఇంత పవిత్రంగా తీసుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుంటే, ముఖ్యమంత్రి గారు పనిచేస్తుంటే, ప్రతి నెల 1వ తారీఖున ఆయన పింఛన్దారుల దగ్గరికి పోయి పంపిణీ చేస్తుంటే, మరి ఈ రాష్ట్రంలో ఉన్న ఒక పనికిమాలిన పార్టీ ysrcp పార్టీ అనేది ఏ రకంగా చెడ్డ ప్రచారం, దుష్ప్రచారం చేస్తుందో మనం చూస్తున్నాం. పెన్షన్లు ఎగరగొడుతున్నారని ప్రచారం చేసినారు. దివ్యాంగులకు పెన్షన్లు ఎగరగొడుతున్నారు, ఫిజికల్ హ్యాండికేప్డ్ వాళ్ళకు పెన్షన్లు ఇవ్వడం లేదు అని దుష్ప్రచారం చేసినారు. ఇవాళ ఇప్పుడు చూస్తున్నాం, ఇక్కడ అంతా చాలామంది దివ్యాంగులు ఉన్నారు ఈ గ్రామంలో. మరి వారికి అందరికి కూడా 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నారని చెప్తున్నారు. అంటే ఏ రకంగా అబద్ధాల ప్రచారం చేస్తున్నారో ఇవాళ మనం చూస్తున్నాం. ఈ పెన్షన్ విషయంలోనే కాదు, అనేక కార్యక్రమాలు ఈ రాష్ట్రంలో. మరి నిన్ననే డిఎస్సి కంప్లీట్ చేసి 16,000 మంది నిరుద్యోగ యువతకు టీచర్ ఉద్యోగాలు ఇస్తే, మరి ఇవాళ ప్రతి గ్రామంలో కూడా, ప్రతి ఇంట్లో కూడా చదువుకున్న యువకులు టీచర్ ఉద్యోగాలు వచ్చి చాలా సంతోషంగా కుటుంబాలన్నీ ఉంటే ఏం చెప్తారంటే వైసీపీ వాళ్ళు అర్హులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదు అని చెప్తున్నారు. అయ్యా, మీరు అసలు మీ 5 సంవత్సరాల పాలనలో మీరు ఎక్కడ ఒక్క డిఎస్సి కూడా వేయలేదు, ఒక్క టీచర్ ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఈరోజు ఇన్ని వేల ఉద్యోగాలు యువతకు ఇస్తే ఇంకా దీనిపైన ఇంకా నువ్వు చెడ్డ ప్రచారం చేస్తున్నావు అంటే ఇది ఎవరు నమ్ముతారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాదు, ఇవాళ అమరావతి రాష్ట్రానికి ఒక రాజధాని కావాలని చెప్పేసి ఒక యజ్ఞం చేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నుంచి మరి నిధులు తీసుకొచ్చి ఇప్పటికే 50,000 కోట్ల రూపాయలకు అక్కడ టెండర్లు పిలిచి కార్యక్రమాలు చేస్తుంటే, నిన్న వచ్చిన వర్షాలలో ఆ అమరావతి నగరం మునిగిపోయిందని మరి ఒక అబద్ధం ప్రచారం చేస్తున్నారంటే ఏ రకంగా ఈ వైసీపీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అబద్ధాలతో ఈ రాష్ట్రంలో ప్రజలను తప్పుదోవ పట్టించాలని చూస్తున్నారో ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మీ అబద్ధాల ప్రచారానికి, మీ కుట్రలు కుతంత్రాలకు ఈ రాష్ట్రం ఒక తూరు మోసపోయింది. 2019 నుంచి 24 వరకు మీరు చేసిన అబద్ధాల వల్లనే ఈ రాష్ట్రంలో అధికారం లేకొచ్చి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసి, రాష్ట్రాన్ని అన్యాయం చేసి, ప్రజలను అన్యాయం చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊపిలో నెట్టిన మీరు మళ్ళీ ఈరోజు అధికారం కోసం గుంతకాటి నక్కల్లా కాసుకొని అబద్ధాల ప్రచారం చేస్తే ఎవరు నమ్ముతారని ఈ సందర్భంగా నేను వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తున్నాను. ఎందుకంటే మీరు ఆ రోజు మీ చిన్నాన్నను చంపేసి ఘోరంగా హత్య చేసి చంద్రబాబు నాయుడు చంపించినారని ఈ రాష్ట్ర ప్రజలను తప్పుదోవ పట్టించేదానికి మీ సాక్షి రోతపత్రికలో వార్తలు రాయలేదా? మరి దాని ద్వారా ఆ ఎన్నికల్లో లబ్ధి పొందలేదని ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డిని, వైసీపీ పార్టీని మేము అడుగుతున్నాం. అంతేకాదు, మరి కోడికత్తి డ్రామా అనేది మీరే కదా.
కోడికత్తితో పొడిపించుకొని నా పైన హత్యాయత్నం జరిగిందని చెప్పేసి ఎన్నికల ముందు డ్రామా ఆడి దాని ద్వారా లబ్ధి పొందినది మీరు కాదా? అంతేకాకుండా ఎన్నికల ప్రచారంలో గులకరాయి డ్రామా ఆడిన వాళ్ళు కూడా మీరే కదా. ఈ రకంగా మీరు మరి అబద్ధాలతో మరి ప్రజలను మోసం చేసి వంచన చేసి రాష్ట్రాన్ని పరిపాలన చేయాలనుకుంటే మీ పప్పులు ఉడకవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు సేవ చేస్తున్నాడు, పరిపాలన మంచి పరిపాలన అందిస్తున్నాడు, ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాడు, సంక్షేమ కార్యక్రమాలు చేస్తున్నాం. ఇవాళ అమ్మ ఒడి ఇచ్చినాం, తల్లికి వందనం ఇచ్చినాం. ఏ తల్లి కూడా ఈరోజు తన పిల్లలను మరి ఆర్థిక ఇబ్బందులతో చదివించుకోకుండా ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఇవాళ ఇంట్లో పిల్లలు ఎంతమంది చదువుతుంటే అంతమందికి తల్లి వందనం కార్యక్రమాన్ని ఇచ్చి ప్రతి పిల్లవానికి కూడా వారి అకౌంట్లో డబ్బులు వేసిన విషయం ఇవాళ ఈ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు. తల్లులంతా సంతోషంగా ఉన్నారు. అంతేకాకుండా రైతులు ఇవాళ అన్నదాత సుఖీభవ కింద మరి ప్రతి వాళ్ళకు కూడా 7,000 రూపాయలు మరి మొదటి విడతగా ఇచ్చి సంవత్సరంలో 20,000 రూపాయలు రైతులకు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అందిస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. పింఛను 3,000 నుంచి 4,000 పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుకు, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అంతేకాదు ఇవాళ ఒక సంక్షేమ కార్యక్రమాలే కాదు, మరి అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ రాష్ట్రాన్ని పరిశ్రమలు తెచ్చి, ఈ రాష్ట్రానికి ప్రాజెక్టులు తెచ్చి ఉద్యోగాలు కల్పించి రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచే కార్యక్రమాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకుంటున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కడపలో రాయలసీమ స్టీల్ ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తున్నాడు. 2029 లోపల స్టీల్ ఫ్యాక్టరీ అక్కడ ప్రారంభమవుతుంది. దాని ద్వారా వేలాది మంది యువతకు ఉద్యోగాలు రాబోతున్నాయి కడపలో రాయలసీమ స్టీల్ ఫ్యాక్టరీలో. అంతేకాకుండా ఉత్తరాంధ్రలో ఇవాళ అనేక పరిశ్రమలు తీసుకొచ్చినారు. మరి అనేక సాఫ్ట్వేర్ కంపెనీలు, సాఫ్ట్వేర్ దిగ్గజాలు మైక్రోసాఫ్ట్ కానీ గూగుల్ కానీ అట్లాంటి ఒక ప్రతిష్టాత్మకమైన సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషిని రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్నారన్న విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఇవాళ అమరావతి నగరాన్ని నిర్మిస్తున్నాడు రాష్ట్రానికి. అక్కడ ఒక విద్యా హబ్బును మరి ఇవాళ అమరావతిలో ఒక హబ్బును ఏర్పాటు చేసి అందరికీ కూడా ప్రతిష్టాత్మకమైన విద్యా సంస్థలను అక్కడ తీసుకొచ్చి మరి బిట్స్ పిలాని లాంటి ప్రతిష్టాత్మకమైన ఎస్ఆర్ఎం లాంటి మరి విట్టు ఇట్లాంటి విద్యా సంస్థలను తెచ్చి అమరావతిని అభివృద్ధి చేస్తున్న విషయాన్ని మనం చూస్తున్నాం. కాబట్టి మీ పప్పులు ఉడకవు, మీ అబద్ధాలు పారవు. మీరు మళ్ళీ ఒక తూరి ప్రజలు మీ మాయ మాటలను, మీ మోసం మాటలను నమ్మే పరిస్థితుల్లో లేరని ఈ సందర్భంగా వైసీపీ పార్టీని, జగన్మోహన్ రెడ్డిని హెచ్చరిస్తూ, ప్రజారంజకంగా ప్రజలకు ఇంత అనుకూలంగా ప్రజల కష్టాలు తీరుస్తూ ప్రజలు సంతోషంగా ఉండడమే ఏకైక లక్ష్యంగా పనిచేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ ఎల్లప్పుడూ అండగా ఉండాలని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.